ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమైన దేవా, నిన్న నేడు రేపు ఏకరీతిగా మారని మార్పు చెందని దేవుడవుగా ఉంటున్నావు. గత త్రిత్వ కాలమంతా ప్రభువా మీ కాపుదలలో మమ్మను కాచి కాపాడి నడిపించి ఉన్నారు. మరొక అడ్వెంట్ కాలంలోనికి మమ్మను ప్రవేశపెట్టినందుకు నీకు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాము. నీ వాక్యము మేము ధ్యానము చేయనంటుండగా నీ యొక్క పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించమని వేడుకొనుచున్నాం. నీ దీనదాసునైనటువంటి నన్ను ప్రభువా నీ సిలువ చాటున మరుగు చేసుకొని కావలసినటువంటి వాక్యమును మీరు అందించమని నజరేయుడైనటువంటి యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన వారలారా, దేవుని బిడలారా, యేసయ్య పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. మనము అడ్వెంట్ సీజన్లోనికి ప్రవేశించున్నాం. సంఘము అనేటటువంటిది ఒక క్రమబద్ధముగా వెళ్ళేటటువంటిది. క్రమమును ఆచరిస్తూ ఉంటూ ఉంటాం. కాలము, ఈ కాలము సైకిల్లో ఒక్కొక్క కాలం వెళ్తూ ఉన్నది. అడ్వెంట్, ఎపిఫనీ, లెంట్, త్రిత్వము, ఇలాగా నాలుగు కాలాలలో మనము వెళ్తూ ఉంటాం. ఇంతవరకు మనము త్రిత్వ కాలంలో వచ్చాం. త్రిత్వకాలం అంటే ఈ త్రిత్వకాలము దేవుణ్ణి ఎరిగి అనుభవించి నిలిచే వారముగా సంఘములో బలపడాలి అనేటటువంటి ఆ యొక్క గొప్ప ఉద్దేశముతో సంఘ పితరులు ఈ త్రిత్వ కాలమును మనకు కేటాయించి ఉన్నారు. త్రిత్వ కాలానికి గ్రీన్ కలరు మనం ఇస్తూ ఉంటాం. ఈ గ్రీన్ ఎందుకు సూచన అంటే పరిపూర్ణతకు, ఫలించుటకు, క్రీస్తులో మనము ఫలించుటకు సూచనగా ఉంటున్నది. క్రీస్తులో ఫలించి అభివృద్ధి పొందినటువంటి మనము క్రీస్తు రాకడను ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉండాలి.
ఇప్పుడు చిన్నపిల్లవారిమి కాదు, ఆధ్యాత్మికముగా త్రిత్వకాలమంతా ఆధ్యాత్మికముగా బలపడినాం. ఇప్పుడు అడ్వెంట్ కాలంలోనికి వచ్చినప్పుడు క్రీస్తును మనము ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉండాలి. అడ్వెంట్, ఇది ఇంగ్లీష్ పదము, అడ్వెంటస్ అనేటటువంటి లాటిన్ పదము నుంచి ఈ అడ్వెంట్ అనేటటువంటిది వచ్చింది. దీనికి అర్థము రాక అని. ఈ రాక అనేటటువంటి దానికి గ్రీకులో పరుషియా అనేటటువంటి పదం వాడారు. పరుషియా అనేటటువంటి పదము ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఒక రాజు ప్రవేశం చేస్తూ ఉన్నాడంటే అక్కడ ఉన్నటువంటి సైనికులంతా కూడా లేచి అభివాదము చేస్తారు. అక్కడ రాజు ప్రసన్నత ఉన్నది అని తెలిపేదానికి ఈ యొక్క పదాన్ని వాడారు, పరుషియా. దానిని క్రైస్తవులమైనటువంటి మనము రెండవ రాకడకు లేదా మొదటి రాకడకు దానిని వాడినాం. మొదటి రాక క్రీస్తు జననము, రెండవ రాక క్రీస్తు యొక్క తీర్పు. కాబట్టి మొదటి రాక అయిపోయినది. క్రీస్తు భూలోకానికి వచ్చాడు. తన తన తండ్రి ఆజ్ఞ మేరకు లోక పాపములు తీసివేయుటకు సిలువలో తన ప్రాణమిచ్చి బలి అయ్యాడు. ఇప్పుడు రెండవ రాకడలో రానయున్నాడు. రెండవ రాకడలో రానయున్నటువంటి క్రీస్తును మనము జ్ఞాపకము చేసుకుంటూ ఈ క్రిస్మస్ దినములలో యేసు ప్రభు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి ఒక యోధుడు నెపోలియన్ బోనోపార్ట్. ఈయన పేరు చాలామంది వినింటారు. ఈయన మనకందరకు తెలిసిన విధంగానే గొప్ప యోధుడు. ప్రపంచంలో చాలా భాగాన్ని జయించాడు. ఈయన చెప్పుచున్నటువంటి మాట ఏమంటే, క్రీస్తును ఎరగక ముందు కాదు, క్రీస్తును ఎరిగిన తర్వాత ఈ యోధుడు చెప్పుచున్నటువంటి మాట ఏమంటే, మనమంతా సోక్రటీస్ అనేటటువంటి ఒక మహామేధావి మన మధ్యకు లేదా మన రూములోనికి, మన గదిలోనికి వచ్చినప్పుడు మనమందరము లేచి నిలబడి ఆయనను మనము గౌరవిస్తాం, ఒక మేధావి మన మధ్యకు వచ్చాడని. అయితే యేసు ప్రభు మనల్ని మనమున్నటువంటి గదిలోనికి వస్తే మనమేం చేయాలంటే, మనము నేల మీద పడి మోకాళ్ళ మీద వంగి ఆయనను ఆరాధించాలి. ఇది రెండవ రాక, అడ్వెంట్ కాలం అనేటటువంటిది క్రీస్తు రాక. క్రీస్తు మన కోసం లోకాన్ని వీడి భూలోకానికి వచ్చాడు. ఇలాంటి సమయంలో మనము ఏమి చేయవలసినటువంటి వారిమిగా ఉన్నాం? మన గదిలోనికి, మన ప్రపంచంలోనికి యేసు ప్రభు వచ్చినప్పుడు ఒక మేధావినే గౌరవించినటువంటి మనము, ఒక రాష్ట్ర నాయకుణ్ణి గౌరవించినటువంటి మనము, యేసు ప్రభు ఈ లోకానికి వస్తే మనము మోకరించి ఆరాధించేటటువంటి వారిమిగా ఉన్నామా లేదా అనేటటువంటిది రాకడలో మనము జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రియమైన వరలరా, ఈ రాకడ అనేటటువంటిది క్రైస్తవ సంఘములో ఎప్పుడు ఏర్పడినదో తెలియదు, కానీ కొందరు పండితుల ప్రకారము, బైబిల్ పండితుల ప్రకారము నాలుగు ఐదు శతాబ్దాలలో ఈ అడ్వెంట్ కాలం అనేటటువంటిది ప్రవేశపెట్టారు. ఈ అడ్వెంట్ కాలము నవంబర్ నెల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ నెల మూడో తేదీ ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ కాలములోనే వస్తూ ఉంటుంది. మీరు ఏ సంవత్సరమైనా గమనించండి, ఈ తేదీలలో మధ్యలో మాత్రమే వస్తూ ఉంటుంది. అది కూడా క్రిస్మస్కు ముందు నాలుగు వారాలు ఉండేటటువంటి దానిని అడ్వెంట్ కాలం అంటారు. అయితే మొట్టమొదటిగా ఐదు వారాలు ఉన్నది. పోప్ గ్రెగరీ దీనిని నాలుగు వారాలు చేశాడు. అప్పటి నుంచి కూడా మనము దాదాపుగా ఇది ఎప్పుడు అమలులో ఉన్నదంటే క్రీస్తు శకము నాలుగు వందల ఎనభైవ సంవత్సరము నుంచి అడ్వెంట్ కాలము నడుస్తూ ఉన్నది. ప్రేమైన వారలారా, మనం ఇప్పుడు అడ్వెంట్ క్రీస్తు పుట్టుకను, క్రీస్తు రాకడను తెలియచేస్తూ ఉంది. యేసుక్రీస్తు జన్మదినము కొరకై మనము సిద్ధపడాలి. యేసుక్రీస్తు రెండవ రాకడ ఆగమనము కొరకై సంఘమంతా సిద్ధపడాలని హెచ్చరికగా ఈ అడ్వెంట్ సీజను మనకున్నదని మనం జ్ఞాపకం చేసుకోవాలా. మిమ్మలను మంచి స్థితిలోనికి ఈ రాకడ సమయంలో దేవుడు నడిపిస్తాడు. అలనాడు ఈ అడ్వెంట్ కాలంలో క్రీస్తు రాకలో సంతోష గానములు దేవదూతలు, గొల్లలు, జ్ఞానులు చేసిన రీతిగా క్రీస్తు జననములో మెస్సియా కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ ఒక ఆనందాన్ని, ఉత్సాహాన్ని దేవుడు ఇచ్చాడు. నిరుత్సాహముతో, దిగులుతో ఉన్నటువంటి వారి జీవితములలో ఉత్సాహాన్ని నింపడమే రాకడ యొక్క ముఖ్య ఉద్దేశం. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలకు సంతోషకరమైన శుభవార్తను తెలియజేశాడు. కొత్త నిబంధనలో శుభవార్తను తెలియజేశాడు. మనము ఈ కాలంలో జీవిస్తున్నటువంటి మనకు కూడా ఈ అడ్వెంట్ కాలంలో దేవుడు తప్పక ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తాడు అని మనము విశ్వసించాలి. పోగొట్టుకున్నటువంటి వారిని తిరిగి పొందుతాము అనేటటువంటి విశ్వాసము మనలో ఉండాలి. నీ హృదయంలో నువ్వేం ఆలోచిస్తున్నావో, నీ జీవితంలో నువ్వు ఏమి పోగొట్టుకున్నావో, దేనికి దూరంగా ఉంటున్నావో, నీవు ఆనందము లేక నిరుత్సాహము, బాధ, రోగముతో ఉంటున్నావేమో, అయితే దేవుడు ఈనాడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ రోగమును తీసివేస్తాడు, నీ బాధ తీసివేస్తాడు, నీకు ఆనందము, ఉత్సాహము, సంతోషము కలిగిస్తాడని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఏదైనా ఒక విజయము, సంతోషము, ఆనందము నీ జీవితంలో ఉన్నది అంటే దానినే ప్రపంచం చూస్తుంది, కానీ దాని వెనక ఉన్నటువంటి కష్టాన్ని చూడరు.
కష్టపడాలి. కష్టపడితే దేవుడు నీకు సంతోషము, ఆనందము కలగజేస్తాడు. ఒకవేళ నీకు ఇబ్బంది ఉన్నదేమో, ఇప్పుడు కష్టం ఉన్నదేమో, ఈ కష్టములు, ఈ ఇబ్బందులను, ఈ రోగములను నీవు జయించగలిగినట్లయితే దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తాడు. అదే వాక్యములో తెలియజేసేది. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది ప్రతి కుటుంబాన్ని కూడా రాబోయేటటువంటి దినాలలో ముప్పది అరవది నూరంతలుగా ఫలింప చేయునుగాక. అటు కృప దేవాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.